క్లుప్తంగా క్లుప్తంగా
వారు ఇరవై నిమిషాలు తీసుకున్నారు, ఇరవై రెండు నిమిషాలు తీసుకున్నారు అధ్యక్ష.
ఎవరెవరో తీసుకున్న దానికి నీకేం సంబంధం అయ్యా? నీకు ఐదు నిమిషాలు, నువ్వు ఐదు నిమిషాలు
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అసెంబ్లీ బడ్జెట్ అదే సందర్భంగా గవర్నర్ ప్రసంగం దురదృష్టం ఏంటంటే ఈ భారతదేశానికి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసినటువంటి గౌరవ సభ్యుల చేత అన్నీ పచ్చి అబద్ధాలు మాట్లాడించాలి అధ్యక్ష. ఎందుకంటే
సత్యదూరం అబద్ధ
సత్య దూరం అధ్యక్ష, అన్ని అవాస్తవాలు అధ్యక్ష.
సత్యదూరమైన మాట, సత్యదూరం అన్న ప్లీజ్.
నేను చెప్పడం కాదు అధ్యక్ష, ఈ బుక్లో రాసింది అధ్యక్ష. నాకు టైం తక్కువ ఇచ్చారు కాబట్టి ప్రధానంగా రెండు అంశాల మీద మాట్లాడుతాను అధ్యక్ష. తమరు దయచేసి టైం ఇవ్వాలి. మీరు మంచి జోష్లో ఉన్నారో, ఇంట్లో మ్యారేజ్ కూడా చేశారు, అందరికి భోజనం పెట్టారు. ఇదే సందర్భంలో అధ్యక్ష, ఏ ఒక్క వర్గానికి కూడా మేలు చేయకుండా అందరినీ మోసం చేసినటువంటి టీడీపీ కూటమి chandrababu గారి ప్రభుత్వం గవర్నర్ గారి చేత కూడా అబద్ధాలు చెప్పించడం చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష.
ఆ సత్యదూరమైన మాటలు
వినాలి అధ్యక్ష.
ఇజ్రాయెల్ గారు, ఇజ్రా
సత్యదూరం సత్యదూరమైనటువంటి మాటలు వాస్తవానికే అవాస్తవానికే.
one minute one one minute one minute
అధ్యక్ష, గౌరవ సభ్యులు సభలో ప్రస్తావించిన కొన్ని అంశాలు ఉన్నాయి. అన్పార్లమెంటరీ వర్డ్స్ పడుతున్నారు అధ్యక్ష, రికార్డుని తొలగించండి. రెండవది, వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, మనకి గవర్నర్ స్పీచ్ పలికిచ్చారని కాదు, అవాస్తవాలు కాకుండా దాని మీద ఉన్నట్టు లోపాలుంటే మాట్లాడచ్చు కానీ, వాళ్ళ విమర్శలు ఉంటే మాట్లాడచ్చు కానీ అన్పార్లమెంటరీ రిపీటెడ్గా చెప్తూ వాళ్ళే ఒక అసత్యాలుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష, కరెక్ట్ కాదు అధ్యక్ష అది.
okay okay Israel గారు.
సరే అధ్యక్ష, సత్యానికి అసత్యానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మరి రాష్ట్రంలో అధ్యక్ష ప్రధానంగా మొదటి పేజీలో రెండో పేరాలో వారు ఏమి రాశారంటే, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ప్రభుత్వ మార్పు ఈ పురోగతికి విఘాతం కలిగించింది. వ్యవస్థాగత పాలన వైఫల్యాలు తలెత్తడం, అభివృద్ధి స్తంభించడం, ఆర్థిక ఒత్తిడి తీవ్రం కావడం, వ్యవస్థల విధ్వంసం, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించి అరాచకత్వం ప్రబలడం వంటి చోటు చేసుకుని రాశారు అధ్యక్ష. ఎక్కడ శాంతి భద్రతలు లోపించే ఒకసారి మేము తెలియపరుస్తాం అధ్యక్ష మీ ద్వారాగా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధ్యక్ష ప్రతి చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులని టార్గెట్ చేసుకుని వారిని భయభ్రాంతులకు గురి చేయాలని, వారిని విధ్వంసాలకు గురి చేయాలని, వారిని మట్టు పెట్టాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. ఎందుకంటున్నానంటే అధ్యక్ష, నేను నాలుగు పాయింట్లు చెప్తున్నాను. గతంలో చాలా జరిగినాయి. పల్నాడు జిల్లా వినుకొండలో పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీదును టీడీపీ గూండా జిలాని అత్యంత పాశవికంగా నడి రోడ్డు మీద రెండు చేతులు రెండు కాళ్ళు నరికేసి అత్యధికంగా దారుణమైనటువంటి పరిస్థితులు చంపేశారు అధ్యక్ష. ఇది విధ్వంసం కాదు అధ్యక్ష, ఇది విధ్వంసం కాదు అధ్యక్ష. ఇదే సందర్భంలో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మా దళిత యువకుడు మా దళిత యువకుడు మంద సాల్మన్ అనే వ్యక్తి మీద మంద సాల్మన్ అనే వ్యక్తి మీద మంద సాల్మన్ అనే వ్యక్తి మీద గ్రామ బహిష్కరణ చేసి గ్రామంలోకి తన భార్య అనారోగ్యంతో ఉంటే పలకరించడానికి వస్తే అతన్ని పాశవికంగా రాడ్లతో కొట్టి మరి హాస్పిటల్ పాలు చేస్తే వారం రోజు హాస్పిటల్లో కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో అదే సందర్భంలో అధ్యక్ష అధ్యక్ష అద్దంకి నియోజకవర్గంలో చింతల శ్రీ అనే వ్యక్తి మీద, దళిత యువకుడి మీద తన భూములు లాగేసుకున్నాడని అధికారులకు ఫిర్యాదు చేస్తే అతన్ని కూడా చంపేశారు అధ్యక్ష ఈ కూటమి నాయకులు. అదే సందర్భంలో Kurnool జిల్లా నంద్యాలలో గోవిందమ్మని
Please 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 మంత్రి గారు.
సభ్యులు అన్ని సత్యదూరమైన మాటలన్నీ చెప్తున్నారు సార్. వ్యక్తిగత కారణాలతో ఇద్దరి మధ్య జరిగిన తగాదాలు, అవి దారితీసిన సంఘటనలో ఎవరు చనిపోతారా పరిగెత్తుకుంటా మీకేం పని లేదు, రెండో పని లేదు. మీకేం పని అంటే ఒకటే ఒక పని, బెంగళూరులో ఉంటాం, ఎవరన్నా చనిపోతే దానికి పార్టీ రంగు పోయటం, పరిగెత్తుకుంటా రావటం, వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలకు వేయటం, ఎదురు వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అని చెప్పి రుద్ది మమ్మల్ని బస్సు పట్టించే కార్యక్రమాలు చేయటం తప్పక మీకు రెండో పని తప్పక ఈ రాష్ట్రంలో రెండో పని లేదు. ఇప్పుడు సభ్యులు చెప్పిన sir, నేను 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 చెప్తున్నా సార్ ఒక్క మాట సార్, సార్
Please please
ఏం బెంగళూరు నుంచి రావట్లేదా?
సార్ ఇప్పుడు సభ్యులు
please please
హైదరాబాద్ నుంచి వస్తున్నావా, చెన్నై నుంచి వస్తున్నావా?
చెప్పిన సభ్యులు చెప్పిన ఇప్పుడు పల్నాడులో కానీ ఒక నిమిషం ఒక నిమిషం ఉండు, ఏ ఏ కూర్చో ఏమండి, ఇప్పుడు సభ్యులు ఒక నిమిషం
బెంగళూరులో కలిసి రాలేదా ఫ్లైట్ లో? పక్క పక్కనే మీరు రాలేదా?
please please Madhav Madhav
sir, ఇప్పుడు సభ్యుడు చెప్పింది sir, ఇప్పుడు సభ్యులు చెప్పింది పల్నాడులో కానీ పల్నాడులో కానీ అద్దంకిలో కానీ ఇట్లాంటి ఎప్పుడు ఎక్కడ కూడా మా పార్టీ సిద్ధాంతం కాదు.
please Madhav one minute
మీ పార్టీ సిద్ధాంతం కత్తులు రోడ్ల మీద పట్టుకొని రపరప అనుకుంటా ప్రజల్ని రెచ్చగొట్టే సిద్ధాంతం అనేది మీ పార్టీ సిద్ధాంతం, మా పార్టీ సిద్ధాంతం కాదు.
ఉండు స్వామి, ఓ నిమిషం ఉండు స్వామి.
మా ముఖ్యమంత్రి గారు ఆ విధమైన సంస్కృతి సంప్రదాయాలు మా పార్టీలో లేవు, అది మీ పార్టీతోటే వచ్చినవి.
ఓకే ఇజ్రాయల్ గారు
ఇవన్నీ కూడా విత్డ్రా చేయండి. అవన్నీ కూడా నిందలు, అవన్నీ కూడా ప్రూవ్ కాలేదు. ఎక్కడో ఇద్దరి మధ్య దోషాలు జరిగి మర్డర్కి దారి తీస్తే అవన్నీ కూడా మా పార్టీకి అంటగచ్చడం అనేది కూడా ఇది మంచి పద్ధతి కాదు. అవన్నీ ఇమీడియట్గా విత్డ్రా చేయాలని కోరుకుంటా ఉన్నా.
వచ్చి పోయి అంటున్నారు అధ్యక్ష. మీరే మీరే స్వయంగా ప్రకటించారు, మీ క్యాబినెట్ మొత్తం హైదరాబాద్లో నివాసాలు ఉన్నారని చెప్పి స్వయంగా వీడియో రికార్డ్ తీసుకొని చూడండి.
ప్లీజ్ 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 కూర్చోండి.
మీ క్యాబినెట్ మొత్తం హైదరాబాద్.
మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు కంటిన్యూ. మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు,
నేను ఓన్లీ శాంతి
హైదరాబాద్ ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఉందా?
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు ఏదో ఒకటి రెండు ఉదాహరణలు చెప్పారు.
అధ్యక్ష,
మీరు గవర్నర్ ప్రసంగానికి వెళ్ళండి.
అదే వస్తున్నాను అధ్యక్ష, శాంతి భద్రతల గురించి వస్తున్నాను అధ్యక్ష. దయచేసి శాంతి భద్రతలు అప్పుడు విఘాతం కలిగిన ఇప్పుడు బాగున్నాయని చెప్తున్నారు కాబట్టి ఈ విషయాలు చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో జంగల్ రాజ్ వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో జంగల్ రాజ్ వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఎవరు ప్రశ్నించినా ఎవరు ప్రశ్నించినా దాడులు చేసే సంస్కృతి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అధ్యక్ష. గతంలో బీహార్లో ఉండేది అధ్యక్ష, ఆ సంస్కృతిని మళ్ళీ మన రాష్ట్రంలో తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఇది పద్ధతి కాదు అధ్యక్ష అని చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు విషయంలో మీరు తప్పుడు ప్రసారం చేస్తూ మీరు తప్పుడు ప్రసారం చేస్తూ ఒక బ్యానర్ వేశారు అధ్యక్ష, ఒక బ్యానర్ వేశారు అధ్యక్ష. ఆ బ్యానర్ తొలగించమని మా మాజీ మంత్రి గారు మా మాజీ మంత్రి గారు సభలో లేరు కాబట్టి వారి పేరు తీయకూడదు, అయినా సరే తెస్తున్నాను అధ్యక్ష. అంబటి రాంబాబు గారు ఆ బ్యానర్ తీయమని అడిగితే వారి మీద దాడులు చేస్తారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
వారు
అధ్యక్ష, నేను.
ప్లీజ్.